అదేవిధంగా మత్స్యకారులకి సంబంధించి వలలు వాళ్ళకి బోట్స్ విషయంలో వాళ్ళకి కొంచెం కంగారు ఉంటుంది వాటన్నిటికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని సురక్షితమైన ప్రదేశాలకి తీసుకురావటానికి కూడా మేమందరం కూడా అలర్ట్గా ఉన్నాం ముఖ్యంగా కాకినాడ దగ్గర అనేసరికి కొంచెం ఉప్పాడ బీచ్ ఇవన్నీ కూడా నియర్ బై విలేజెస్ ఉంటాయి సో ఆ విలేజెస్ వాళ్ళని ఎంత మేరకు అక్కడ నుంచి షిఫ్ట్ చేయాలి వాటన్నిటి మీద కూడా ముందే ఒక ఎస్ఓపిని రెడీ చేసుకొని ఈరోజు రెడీ చేసుకున్నాం ముఖ్యంగా ఇంకొక ప్రాబ్లం ఏమొస్తుందంటే మేము అన్ని రకాలుగా అంటే మ్యాక్సిమమ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఫైర్ డిపార్ట్మెంట్ ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్తో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎలాంటి డిపార్ట్మెంట్స్ అన్ని పంచాయతీ రాజ్ ఆర్డబ్ల్యూఎస్ ఇరిగేషన్ మేజర్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి సార్ కూడా సాయి ప్రసాద్ గారు కూడా ప్రత్యేకంగా దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అంటే ఈ టైంకే ఐడెంటిఫై చేసుకున్నాం కొన్ని ఐడెంటిఫై చేసుకుని బండ్స్ ఎక్కడైతే వీక్గా ఉన్నాయి బండ్స్ ప్రాబ్లం ఉన్న చోట ఆ ఏరియాస్లో ముందే ఐడెంటిఫై చేసుకొని వాటన్నిటి దగ్గర కూడా ఈ శాండ్ బ్యాగ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎక్విప్మెంట్ అంతా రెడీ చేసుకోవటం ఒక విఆర్ఓ స్థాయి వ్యక్తిని కూడా దాని మీద ఒక మానిటరింగ్కి అక్కడ ఆ ఏరియాస్లోని డిపీట్ చేయడం కూడా జరిగిందండి సో ఎక్కడ కూడా ఎటువంటి బ్రీచెస్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ అబ్స్ట్రక్షన్స్ ఏదైతే ఉంటాయో కాలువల్లో కానీ కెనాల్స్లో కానీ అబ్స్ట్రక్షన్స్ కూడా క్లియర్ చేయమని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళాయి మేము చెప్పేది ఏంటంటే ఎవ్రీథింగ్ ఏది వచ్చినా కూడా ఎదుర్కోవడానికి అదేవిధంగా సహాయక చర్యలు చేయడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది ఎటువంటి హ్యూమన్ లాస్ జరగకూడదు ప్రాపర్టీ లాస్ కూడా మ్యాక్సిమం మినిమైజ్ చేయాలి అన్న దృక్పథంతో ఈరోజు క్యాటిల్ లాస్ కానీ హ్యూమన్ లాస్ కానీ ఉండకూడదు అనేది టార్గెట్గా పెట్టుకుంటున్నాం ప్రాపర్టీ లాస్ కూడా మినిమైజ్ చేయాలి అనే ఉద్దేశంతో మ్యాక్సిమం ఈరోజు మేము పనిచేసుకుంటున్నాం ముఖ్యంగా సోషల్ మీడియాస్లో కొన్ని చోట్ల చాలామంది ఫేక్ ప్రచారాలని చాలా ఎక్కువగా చేస్తున్నారు ప్రజల్లో ఒక పానిక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయడానికి చూస్తున్నారు దయచేసి అలాంటి వాటిని నమ్మొద్దని చెప్తున్నాం ప్రతి జిల్లాలో కూడా ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ ఏరియా మేము ఒక సెల్ను కూడా ఏర్పాటు చేసుకున్నాం ఎక్కడ కూడా అటువంటి పరిస్థితులు ఏదైనా వస్తే కనుక సోషల్ మీడియాలో ఇటువంటి ఫేక్ ప్రచారాలు చేసే వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయి ఎందుకంటే ఆ ప్రజల్ని ప్యానిక్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు క్రియేట్ చేస్తే కనుక ఎటువంటి వాళ్ళ మీద అయినా చర్యలు తీసుకోవడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది ప్రజలకి నేను చెప్పబోయే ఒకటే వినపండి రాష్ట్ర ప్రభుత్వం తరఫున డిపార్ట్మెంట్స్ అన్నిటి తరఫున కూడా ఈరోజు మీ అందరికీ ఒకటే వినపోవండి దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనే అవసరం లేకుండా బయటికి రావద్దు ఎటువంటి అవసరమైన ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మాకు టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా మేము అన్నిటికీ అన్నిటి అన్ని హెడ్ క్వార్టర్స్కి కూడా పంపించాం ఆ టోల్ ఫ్రీ నెంబర్స్కి మీరు ఇన్ఫార్మ్ చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి దయచేసి హోర్డింగ్స్ పక్కన పెద్ద పెద్ద చెట్లు పక్కన ఇలాంటి చోట్ల ఉండే పరిస్థితులు కూడా ఉండకూడదు కొంచెం మనం కూడా డిపార్ట్మెంట్ వారికి అన్ని డిపార్ట్మెంట్ వారికి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ప్రజల్ని సహకరించమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇది మనందరి బాధ్యత ఇప్పుడు ఇటువంటి సైక్లోన్ సిచ్యువేషన్స్లో